బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
పిహెచ్సిలో పనిచేసే యోగా మాస్టర్ల గౌరవ వేతనాలు పెంచాలని కోరుతూ ఆదివారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి ఆరోగ్య మందిర్ యోగా ఇన్స్ట్రక్టర్ అసోసియేషన్ సభ్యులు వినతి పత్రాన్ని అందజేశారు. ఆరోగ్య మందిర్ యోగా ఇన్స్ట్రక్టర్స్ అసోసియేషన్ సభ్యులు ఆదివారం నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వెంకటరమణకు వినతి పత్రాన్ని అందజేశారు. యోగా మాస్టర్లకు జాతీయ ఆరోగ్య కమిషన్ మరియు ఆయుష్ శాఖ ఇచ్చే గౌరవ వేతనాన్ని పెంచాలని వారు కోరారు. జిల్లాలో కొంతమంది యోగా మాస్టర్లు రోజు 50 కిలోమీటర్లు ప్రయాణం చేసి విధులు నిర్వహించాల్సి వస్తుందని, తమకిచ్చే గౌరవ వేతనం సరిపోవడం లేదని తెలిపారు. ప్రతి మండలంలో ఒక యోగా మందిరాన్ని ఏర్పాటు చేసి ఇద్దరు యోగా మాస్టర్లకు ఉపాధి కల్పించాలని వారు తెలిపారు. ప్రభుత్వం స్పందించి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య మందిర్ యోగా ఇన్స్ట్రక్టర్స్ అసోసియేషన్ సభ్యులు తిరుమలయ్య, లక్ష్మీదేవి, రూపాదేవి, చరిత, మల్లేశ్వరి, నాగేశ్వరరావు, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి యోగా మాస్టర్లందరికీ గౌరవ వేతనములు పెంచే విధంగా ప్రతి మండలానికి ఒక యోగ మందిరం, యోగా మాస్టర్లను మెన్షన్ చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వారికి తోడున్నటువంటి జిల్లా అధికారులకి ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. యోగా మాస్టర్లకు ఇస్తున్నటువంటి గౌరవ వేతనాలు చాలా తక్కువ. ఆ గౌరవ వేతనాలు పెంచే విధంగా ప్రతి మండలానికి ఒక యోగ మందిరము, వారికి యోగ మందిరానికి తోడు యోగా ఇన్స్ట్రక్టర్లను మెన్షన్ చేస్తూ వారికి 5,000, 8,000 ఇస్తున్నటువంటి గౌరవ వేతనాలు పెంచే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలని సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి, నా పేరు నాయుడు, నేను యోగా ఇన్స్ట్రక్టర్ను. అయితే ప్రతి మండలంలో యోగా మందిరము, దాంతోపాటు యోగా ఇన్స్ట్రక్టర్స్ కావాలని నేను కోరుకుంటాను. అదేవిధంగా వారికి తగిన వేతనం కూడా ఇచ్చి గౌరవించాలని చెప్పేసి కోరుకుంటాను. అదే.